తాగునీళ్లు కావాలంటే అక్కడి ప్రజలు పక్క రాష్ట్రానికి పరుగులు తీయాల్సిందే పనులు పక్కన పెట్టి నీళ్ల కోసం గంటల పాటు చెమట ఏళ్ల తరబడి జనం ఇబ్బందులు పడుతున్నా అధికారులకు పట్టడం లేదా ఇంతకి ఇంతగా అవస్థలు పడుతున్న గ్రామాలు ఎక్కడున్నాయి కర్నూలు జిల్లాలోని కర్ణాటక సరిహద్దు గ్రామాల ప్రజలు గుక్కడి నీళ్ల కోసం నానా పాటలు పడుతున్నారు తాగునీళ్లు కావాలంటే పక్కనే ఉన్న కర్ణాటక పరిధిలోని గ్రామాలకు వెళుతున్నారు ఆదోని మండలంలోని పెద్దహరి వానం వాసులు నీళ్ల కోసం పక్క రాష్ట్రానికి పరుగులు తీస్తున్నారు పెద్దహరివానం సంతేకుల్లూరు గ్రామాల్లో పదివేలకు పైగా జనాభా నివసిస్తున్నారు ఈ రెండు గ్రామాల్లో సమ్మర్ స్టోరేజీ ట్యాంకులు ఉన్నా జనానికి సరిపడా నీళ్లు రావడం లేదు తుంగభద్ర దిగువ కాలువకు వరద వస్తేనే ఈ ఊళ్లకు తాగునీరు వస్తుందని చెబుతున్నారు లేదంటే పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రానికి సైకిళ్లు బైకులకు బిందెలు కట్టుకుని వెళుతున్నారు వేసవి కాలంలో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంటుందని వాపోతున్నారు మంచినీళ్ల కోసం ఇక్కడి ప్రజలు పాట్లు పడుతున్నారు ఏడు కిలోమీటర్ల దూరంలోని కర్ణాటక రాష్ట్రంలోని బిఎం సోగూరు ఇటిక్యాల గ్రామాలకు వెళుతున్నారు పనులు వదులుకుని నీటి కోసం అవస్థలు పడాల్సి వస్తుందని చెబుతున్నారు నీటి సమస్యను పరిష్కరించాల్సిన ఆర్డబ్ల్యూఎస్ అధికారులు చోద్యం చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు తాగునీటి సౌకర్యం లేని గ్రామాలపై దృష్టి పెట్టాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల అధికారుల్ని ఆదేశించారు దాంతో తమ గ్రామాలకు మంచినీటి కొరత తీరుతుందని కర్నూలు జిల్లాలోని సరిహద్దు గ్రామాల ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు